హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి టైలరింగ్తో పాటు మనము ఎలాంటి బిజినెస్ అనేవి చేసుకోవచ్చో చెప్తానండి. అంటే మనకి కస్టమర్స్ బట్టలు అనేవి ఇస్తారు కదండి కుట్టముని. చాలా వరకు వాళ్ళు ఏంటంటే లైనింగ్ ఫాల్స్ అనేవి తీసుకురారండి. ఎవరో ఒకరైతే తీసుకొచ్చి ఇస్తారు. ఆ చాలా వాటికి మాత్రం మనల్నే లైనింగ్ ఫాల్ తెచ్చి వేసి కుట్టమని చెప్తారండి. మనము కేవలం టైలరింగ్ ఒకటే కాదండి, ఇలా ఆ చిన్న చిన్నవి బిజినెస్ అయితే చేసుకోవాలి. అవేంటి అంటే ఆ ఫాల్స్, లైనింగ్స్, లంగాలు, జాకెట్ ముక్కలు, ఇంకా వీలైతే కొన్ని చీరలు అనమాట. ఈ చీరల బిజినెస్ అనేది అందరికీ సెట్ కాదండి. సెట్ అయిన వాళ్ళు మాత్రమే శారీ బిజినెస్ చేసుకోండి. ఆ సెట్ కాని వాళ్ళు దాన్ని వదిలేయటం చాలా మటుకు మంచిది. కానీ ఫాల్స్ లైనింగ్లు అనేవి ప్రతి ఒక్కరికి అవసరమేనండి. అలాగే జాకెట్ ముక్కలు కూడా, జాకెట్ ముక్కల్లో కూడా ఈ కలంకారీ ముక్కలు, టూ బై టూ ముక్కలు అనేవి చాలా యూస్ఫుల్ అనమాట. ఎందుకంటే అవి రెగ్యులర్ డైలీ వేర్కి కూడా కొనుక్కుంటా ఉంటారండి చాలా మంది. కలంకారీ ముక్కలేమో అన్ని చీరలకి మ్యాచింగ్ అవుతాయి, వేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో కొనుక్కుంటారు. టూ బై టూ ముక్కలేమో కాస్త పెద్ద వయసు ఉన్న వాళ్ళు, అలాగే మెత్తటి చీరలు ఉంటాయి కదండి వాళ్ళు, అలాగే చీరలు ఈ జార్జెట్ చీరలు, మెత్తటి చీరలు ఏంటంటే బాగా లావు ఉన్న వాళ్ళకి జాకెట్ తీస్తే చీర చాలదు, ఆ జాకెట్ కూడా సరిపోదు అనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే ఎలాగో ఆల్మోస్ట్ చీరలన్నిటికీ కట్ చెంగు అంటే ఆ కట్ చెంగు వస్తుందండి బ్లౌజ్ ముక్క అనేది. అందులో హాఫ్ చీరలోకి ఉంచేసి ఇంకా హాఫ్ అనేది కట్ చేయించేసుకొని ఫాల్ వేయించుకుంటారు. అలాంటి వాళ్ళు కూడా టూ బై టూ ముక్కలు అనేవి తీసుకుంటూ ఉంటారండి. అందుకోసం మనం ఏం చేయాలంటే ఓన్లీ టైలరింగ్ ఒకటే కాకుండా కాసిని ఫాళ్ళు, కాసిని లైనింగ్లు, కొన్ని జాకెట్ ముక్కలు, లంగాలు కూడా ఇంపార్టెంటేనండి. లంగాలు వీటి లైనింగ్ ఫాల్స్ అంత పోకపోయినా చాలా మటుకి చీరల కిందకి లంగాలు అనేవి తీసుకుంటుంటారు. ఇవన్నీ కాస్త పెట్టుబడి పెట్టుకొని ఒక నాలుగు నుంచి ఒక ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టుకొని కాసిన లైనింగ్లు ఫాళ్ళు తెచ్చుకుంటే మంచిదేనండి. నేను కూడా అలానే చేస్తాను. లైనింగ్స్ ఫాల్స్ ఇంట్లోనే ఉంటాయండి. ఒక్కోసారి ఏమైందంటే ఎన్నున్నా కలవనప్పుడు ఇంకా మాకు బజార్ అంటే దగ్గరే ఉంటుందండి, ఒక కిలోమీటర్ దూరం అంతే. బండి మీద అయినా వెళ్ళి తీసుకొచ్చుకుంటాను. పొద్దున తీసిన షాపులు నైట్ పదింటి వరకు కూడా ఓపెనే ఉంటాయి కాబట్టి నాకైతే ఇబ్బంది లేదు.
మమ్మీ ఇగో.
కానీ పల్లెటూరులో ఉండే వాళ్ళకి అలా కాదు కదండి.
Um.
వాళ్ళకి ఏదన్నా లైనింగ్ కలవలేదన్నా, ఫాల్స్ కలవలేదన్నా వాళ్ళు సిటీకి వెళ్ళి తెచ్చుకోవటం అంటే కష్టమే కదా. ఆటోలు కూడా అంత అందుబాటులో ఉండవు. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం కాస్త పెట్టుబడి అనేది పెట్టేసుకొని ఇవి మనం తెచ్చిపెట్టుకుంటే ఏం ఖరాబ్ అయ్యాయి అయితే కాదు కదా ఫ్రెండ్స్, ఎప్పటికైనా యూస్ఫుల్ అవుతాయి. ఈ రోజు ఒకరికి కలవలేదనుకోండి, రేపొద్దున ఇంకొకరికి కలుస్తాయి, వేసుకుంటాం కదా. అందుకని లైనింగ్లు ఫాల్ అనేది మనం చిన్న బిజినెస్గా పెట్టుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు జాకెట్టు కుట్టినందుకు మనీ తీసుకుంటాము, చీర ఫాల్ వేసినందుకు కూడా తీసుకుంటాం కదా. అలాగే ఫాల్ కన్నా లైనింగ్ ముక్కకి మనకి ఎంతో కొంత లాభం ఉండిద్దండి. ఎందుకంటే ఫాల్లో ఒక ఐదు రూపాయల లాభం ఉండి లైనింగ్లో ఒక పది రూపాయల లాభం ఉన్నా పదిహేను రూపాయలు కదా. ఫర్ సపోజ్ ఇప్పుడు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, దగ్గర దగ్గరగా ఎన్ని చీరలు ఉన్నాయో. వీటిలన్నిటికీ వాళ్ళు లైనింగ్స్ ఫాల్స్ ఏమి వేయలేదండి, నా దగ్గరయే. నేనేం చేస్తున్నాను, ఆ ఫాల్స్ లైనింగ్లు దగ్గర దగ్గర ఒక పదమూడు చీరల దాకా ఉండవచ్చు, ఒక పది నుంచి పదమూడు చీరల దాకా ఉండొచ్చండి. ఒక పది చీరలు అనుకుందాం ఫ్రెండ్స్, పది లైనింగులు, పది లైనింగుల్లో పది పది చొప్పున వంద రూపాయలు మిగిలినాయి కదా. అలాగే శారీ ఫాల్స్లో ఒక ఐదు రూపాయలు ఫాల్స్ కుంద అనుకుందామండి, ఒక పది ఫాల్స్ యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు మనకి మిగిలినట్టే కదా. అంటే వీటికైతే పెద్ద పెద్ద పెట్టుబడులు అయితే ఏం పెట్టట్లేదు కదండి, చిన్న బిజినెస్ లాగా ఇవి కూడా మనము చేసుకోవచ్చని చెప్తున్నానండి. అలాగే ఇప్పుడు మా వీటిలో ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ మిగిలింది కదా, మనము మనకి మన చీరకి ఒక ఫాలో లైనింగో కొనుక్కోవాల్సి వచ్చింది, అప్పుడు మనకు అవి ఫ్రీగా వచ్చేసినట్టే కదా. అంటే అది కూడా మనకి ఒక ఖర్చు తగ్గిపోయినట్లే కదండి. ఇప్పుడు ఎలాగో టైలరింగ్ చేసుకునే వాళ్ళకి స్టిచ్చింగ్ ఛార్జ్ అయితే ఉండదు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళే కుట్టుకుంటారు కాబట్టి. అలాగే లైనింగ్ ఫాల్స్ అయితే కంపల్సరీ కొనాల్సిందే కదండి. అవి కూడా ఇట్లా ఇవి చిన్న బిజినెస్ చేసుకోవటం వల్ల వీటిలో మిగులుదల ఉంటుంది కదా, అవిట్లోనే మనం కుట్టుకునే వాటికి కూడా కవర్ అయిపోతుంది. అలాగే కొంచెం అంతో ఎంతో అమ్ముకున్నందుకు లాభం అయితే ఉండిద్ది. కేవలం ఒక టైలరింగే కాదండి, ఇలాంటి చిన్న చిన్న బిజినెస్లు కూడా చేసుకోండి. చీరలు అమ్ముకోవటం అంటే అమ్ముకోవచ్చు చీరలు కూడా, మెత్తటి చీరకు ఒక యాభై రూపాయలు, ఎక్కువ రేటు చీరలకు ఒక వంద నుంచి నూట యాభై రెండు వందలు అలా అమ్ముకోవచ్చండి లాభం చూసుకొని. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అప్పులు మాత్రం నమ్మి అందరినీ నమ్మి మాత్రం అప్పులు ఇయ్యకండి. ఎందుకంటే అందరూ ఒకేలా ఉండరు. ఎందుకంటే మనం నమ్మి ఇస్తాము, కానీ వాళ్ళు ఏంటంటే కొంతమంది ఇచ్చేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఇయ్యని వాళ్ళు ఉంటారు. తీసుకునేటప్పుడు బాగానే తీసుకుంటారండి, కానీ ఇయ్యడానికి వచ్చేసరికి ఏదో ఒకటి చెప్పి తిప్పించుకుంటూ ఉంటారు. అప్పుడు మనము మనం చూసుకునే యాభై వంద రూపాయలు వాళ్ళు తిప్పించుకునే టైంకే వడ్డీకే సరిపోతుంది. అంటే అప్పు తెచ్చి <laughs> బట్టల వ్యాపారాలు అలాంటివి చేయటం అంత మంచిది కాదండి. ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. నేను ఆల్రెడీ బట్టలు వ్యాపారం చేశాను, నాకు కలిసి రాలేదండి. అది ఒక్కసారి కూడా కాదు, చాలాసార్లే నేను నష్టపోయాను అనమాట. ఎందుకంటే శారీ కొంతమందికి అచ్చు రాదంటారండి. ఎంత మనం తెలివిగా అమ్ముకున్నా చేసినా కానీ కొంతమందికి బట్టల బిజినెస్ అచ్చురాదని చెప్తారు. నాకు కూడా అట్లనే చెప్పారు. నేను మొండిగా మూర్ఖంగా వినకుండా రెండు మూడు సార్లు రెండు మూడు సార్లు ఏందండి నాలుగైదు సార్లే నేను బట్టల బిజినెస్లో లాస్ అయ్యాను. అలాగే రీసెంట్గా ఆన్లైన్ బిజినెస్ కూడా చేశానండి. కాకపోతే ఇక్కడ మాత్రం చాలా చాలా తెలివిగా డ్రాప్ అయిపోయాను అనమాట. ఇంకా ఏదో ఆన్లైన్ చేయాలి అమ్మాలి అన్న ఉద్దేశంతో నేను పెట్టుబడి పెట్టి తేలేదండి. వన్ టైమే తీసుకొచ్చే చూశాను. అంటే నాకు ఇది ఆన్లైన్ అన్నా సెట్ అయ్యిద్దా సెట్ కాదా అని చెప్పి ట్రై చేశాను. కానీ నాకు ఆన్లైన్ కంటే కూడా ఆఫ్లైనే బెస్ట్ రిజల్ట్ అనిపించిందండి. అందుకని మా ఆయనతో చెప్పేశాను అనమాట, ఆన్లైన్ బిజినెస్ వద్దు, ఆఫ్లైన్ బిజినెస్ వద్దు, నేను బ్లౌజులు కుట్టేసుకుంటాను, కొన్ని లైనింగ్లు ఫాల్స్ తెచ్చిపెట్టుకుంటాను, ఇవే నేనే నాకు కుట్టమునిచ్చిన వాళ్ళకి నేనే వేసేసుకుంటాను. అలాగే కొన్ని జాకెట్ ముక్కలు అలా కూడా తెచ్చి అమ్ముకుంటాను. అవి నా దగ్గరే కుట్టించుకుంటారు కాబట్టి జాకెట్ ముక్కలు పది రూపాయలు ఉన్నా కుట్టుకూలి సాదా బ్లౌజ్ కుడితే వంద రూపాయలు కదండి, వంద రూపాయలు ఇలా చాలు నాకు ఈ బిజినెస్ చాలు, ఇంకా నాకు చీరలు అయితే సెట్ కావని చెప్పి నేను మా ఆయనతో చెప్పేసి ఆన్లైన్ కూడా ఆగిపోయానండి. ఆన్లైన్ ఆపేసినప్పుడు చాలామంది అన్నారు, ఏందక్క ఆన్లైన్లో లాస్ వచ్చిందా లాభం వచ్చిందా, ఎందుకు ఆపేశారు అని చెప్పి అడిగారు. నేనైతే ఏం సమాధానం చెప్పలేదండి. కానీ ఒక వీడియోలో ఆన్లైన్ బిజినెస్ గురించి కూడా చెప్దామని అనుకుంటున్నాను. చూద్దాం ఫ్రెండ్స్, వీలైనప్పుడు చూసి చేస్తాను. ఇప్పుడు ఈ బట్టల కాడికి వచ్చేసరికి ఇవి సంక్రాంతికి వచ్చిన గిరాకీ అండి. ఇవే కాదు చాలా వచ్చినాయి, కానీ మీకు వీడియోలో చూపిద్దామని కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. అన్ని ముందేసుకున్నాను అనుకోండి, అవే పెద్ద కుప్ప అయిపోతుంది అనమాట. మనకి వీడియో లెంత్ కూడా ఎక్కువైపోతుంది. అందుకని ఒక పది నుంచి పన్నెండు పదమూడు చీరలు ముందేసుకున్నాను. వాటికి మీకు వీడియోలో అయితే చూపిస్తా ఉన్నాను. ఏం లేదు ఫ్రెండ్స్, ఇదిగోండి చీరలు వేటి ఫాల్స్ వాటికైతే తీసి పెట్టేసుకుంటున్నాను. ఇంతేనండి, బట్టలు ఎక్కువగా వచ్చినప్పుడు ఇలానే వాటిలో నుంచి జాకెట్ ముక్కలు అనేవి సపరేట్ చేసుకొని వాటి వాటికి లైనింగులు అలాగే చీరలకి ఫాల్స్ సెట్ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే కన్ఫ్యూజ్ కాకుండా. నార్మల్గా అయితే గిరాకీ అర్జెంట్ లేనప్పుడు ఏం చేస్తానంటే ఎప్పటికప్పుడు సెట్ చేసుకొని కుట్టేస్తూ ఉంటానండి. కానీ ఇలా పండగ సీజన్లో ఎంత ప్లాన్ చేసుకున్నా కూడా మన వల్ల కాదు. ఎందుకంటే అర్జెంట్ బ్లౌజులు వస్తూ ఉంటాయి. ఇలాగే చాలా బట్టలు అయితే ఇస్తూ ఉంటారు కుట్టడానికి. ఎవరిని కాదనలేమండి. వీలైనంత వరకు నేనైతే ఎవరిని కాదన్ను, వెనక్కి పంపించి డిసప్పాయింట్ అయితే నేను చేయనండి. ఎందుకంటే మనమేమో ఫ్రీగా ఏం కుట్టిట్లేదు, కుట్టినందుకు మనకు డబ్బులు వేస్తున్నారు కదా. మన అవసరానికి ఒక పని ఎంచుకున్నప్పుడు దానికి న్యాయం చేయాలన్నది నా ఉద్దేశం అండి. అంటే వీలైనంత వాటికి ఏ రాత్రి అయినా సరే కుట్టిటానికి ట్రై చేస్తాను, కస్టమర్ని వెనక్కి పంపించాలని అస్సలు అనుకోనండి. ఇలాంటి ఎన్నో ఎన్నెన్నో పెళ్ళిళ్ళు సీజన్లు కావచ్చు, ఫంక్షన్లు కావచ్చు, ఏదైనా కానీ నాది నేను గొప్ప చెప్పుకోవటం కాదండి. ఆల్మోస్ట్ కుట్టి అందించాను. ఎవరికాడ కూడా మా బ్లౌజులు ఇదైని అట్లయిని అని చెప్పి చిన్న మాట కూడా తెచ్చుకోలేదు. ఎవరికైనా పర్ఫెక్ట్గా కుట్టగలనండి. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇవి జాకెట్ ముక్కలు సపరేట్ చేసుకున్నాను కదా, వాటికి లైనింగ్లు అన్ని వేటికై మ్యాచింగ్ వెతికి పెట్టుకుంటున్నాను అనమాట.
జై భారత్.
ఈ వీడియో తర్వాత బ్లౌజెస్ అంటే రోజుకి పది బ్లౌజులైనా ఎలా ఈజీగా కుట్టగలగచ్చు, మనిషికి అసలు వెయిట్ అనేది పడకుండా అనేది స్పెషల్గా ఒక వీడియో అయితే చేయాలనుకుంటున్నానండి. ఎందుకంటే తెలియని విషయాలు మనం ఎన్నో తెలుసుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ తెలుసు అని మనం గుడ్డిగా వెళ్ళిపోకూడదండి. ఎంత తెలిసినా తెలుసుకోవాల్సింది అంతో ఎంతో మిగిలే ఉంటుంది. అది మీ దగ్గర నుంచి నేను కొన్ని నేర్చుకోవాల్సి ఉండిద్ది. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పాలనుకుంది కరెక్ట్గానే చెప్పానని నేను అనుకుంటున్నాను. తప్పుగా ఏమైనా మాట్లాడుంటే నన్ను అయితే క్షమించండి. అలాగే నేను చెప్పే మాటలు మీకు ఇన్స్పిరేషన్గా అనిపిస్తే బాగా చెప్పారు అక్క అని చెప్పి ఒక చిన్న కాంప్లిమెంట్ అయితే ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుసుకుందామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుసుకుందామండి. Bye friends.